Hello friends, welcome to Eli property. Friends, మన KOKAPET లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హుడా లేఅవుట్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి, నార్సింగి, KOKAPET లొకేషన్లో మనకు ఓపెన్ ల్యాండ్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది మనకు KOKAPET మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న BRUNDAVAN COLONY HUDA లేఅవుట్ అండి. అందులో మనకు two side C C road connectivity ఉన్న ఒక five hundred five hundred two plots కలిపి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ అనేది సేల్కి వచ్చింది. అండ్ ఈ ప్రాపర్టీకి north and east east side మనకు రోడ్ కనెక్టివిటీ ఉంది. హుడా లేఅవుట్లో లొకేట్ అయి ఉన్న ప్లాట్ అవ్వడం వల్ల క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఇందులో మనకు ప్లాట్ని పర్చేజ్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మన KOKAPET మెయిన్ రోడ్ నుంచి సెకండ్ ప్లాట్ అండి. సెమీ కమర్షియల్ జోన్లో మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఆ ప్రాపర్టీ మనకి ఏరియల్ వ్యూ తోటి land dimension, location and near by locality అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ KOKAPET మెయిన్ రోడ్కి high rise gated community apartment projects locate అయి ఉన్నాయండి. అండ్ మెయిన్ రోడ్ నుంచి ఒక టెన్ నుంచి ట్వంటీ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. టోటల్ ల్యాండ్ ఏరియా మనకు thousand square yards, five hundred five hundred square yards ఉన్న రెండు ప్లాట్స్ కలిపి నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ మనకు సేల్ చేస్తున్నారండి. ఈ ల్యాండ్ మనకు సెమీ కమర్షియల్ కన్స్ట్రక్ సెమీ కమర్షియల్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సూటబుల్గా ఉంటుంది. లేదా మనకు ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ అనేది ఇందులో కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అండ్ గ్రౌండ్ లెవెల్లో చూడండి మనకు ప్లాట్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు నియర్ బైగా ఇంటర్నేషనల్ స్కూల్స్ లొకేట్ అయి ఉన్నాయి. అండ్ మన gated community apartment projects locate అయి ఉన్నాయి. అండ్ మన చుట్టూ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మనకు ల్యాండ్ కండిషను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. అండ్ మనకు మోస్ట్లీ KOKAPET లాంటి ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఒకవేళ మన గ్రూప్ హౌసింగ్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకున్నా కానీ ఇందులో మనకు five hundred five hundred square యార్డ్స్లో two apartment blocks అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఫ్లోర్ వైజ్గా మనకి ఇండిపెండెంట్ ఫ్లోర్ ఫ్లాట్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదు మనకు బిల్డర్స్ ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో మన KOKAPET లొకేషన్లో ల్యాండ్ చూస్తున్న వాళ్ళకి ఇందులో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయడానికి ల్యాండ్ అనేది సూటబుల్గా ఉందండి. పైగా మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉండడం వల్ల మనకు రెంటల్ ఇన్కమ్ వైజ్గా ఏదైనా commercial property, semi commercial property construction చేసినా ఇందులో మనకు రెంటల్ ఆక్యుపెన్సీ అనేది ఈజీగానే మనకు ఆక్యుపై అవుతుందండి. ఈ టోటల్ ల్యాండ్ కండిషను, లొకేషన్ వైజ్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా మెన్షన్ చేశాను.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి proper road connectivity, land dimension మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. దీని చుట్టూ మనకు డిఎస్ఆర్, రాజ్ పుష్ప లాంటి మనకు చాలా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ అనేవి లొకేట్ అయి ఉన్నాయండి. Thank you so much for supporting us.